అంటే దేవుని తలంపులు వేరు, మన తలంపులు వేరండి. అందుకే దే మనం వాక్యానుసారంగా దేవుని నీతిని వెతకాలి తప్ప లోకానుసారంగా లోకానుసారంగా వెతికామనుకోండి పాపంలోకి వెళ్ళిపోతామండి. అందుకే ఒకవేళ అది మంచి కోసం అనుకోవచ్చు, కానీ దేవుని చెప్పిన దాంట్లో వెళ్ళటమే మనం చెయ్యాలండి. అందుకే నా నీతిని నా రాజ్యమును వెదుకుడి అన్నారు ఆయన. అందుకే మనం ఎవరిని వెతకాలి?
దేవుని.
దేవుని నీతిని, దేవుని రాజ్యాన్ని. ఈ లోకనీతి కాదండి. ఈ లోకనీతిని వెతికిన వారు ఎవరైనా సరే ఈ బానిసత్వంలో నశించిపోతారు.
నా తలంపులు మీ తలంపులు కావు, మీ త్రోవలు నా త్రోవలంటివి కావు.
ఆ, ఆ.
ఇదే యెహోవా వాక్కు.
చూడండి, దేవుని నీతి వేరు, మన నీతి వేరండి. ఈ లోకాన్ని మనం దాటాలంటే దేవుని నీతిని అనుసరించాలండి. అంతవరకు కూడాను మనకు విడుదల రాదండి.